దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఇస్రాయేలీలు ఐగుప్తులో ఉన్నప్పుడు వారికి ఉన్నటువంటి శ్రమను బట్టి, బాధను బట్టి, హింసను బట్టి దేవునికి మొరపెట్టి ఉన్నారు. ఎప్పుడైతే వారు దేవునికి మొరపెట్టి ఉన్నారో, వారు పెట్టినటువంటి మొర దేవుని యొద్దకి చేరింది. దేవుని బిడ్డారా, ఎప్పుడైతే దేవుని యొద్దకు వారు పెట్టిన మొర చేరిందో, దేవుడు వారి మధ్యలోకి దిగి వచ్చి వారి జీవితంలో ఆ ప్రజల దగ్గర దేవుడు అద్భుతములు జరిగించి ఉన్నాడు. వాళ్ళకి కావలసినవన్నీ కూడా ఆయన అనుగ్రహింపజేసి ఉన్నాడు కదా. అయితే మరి నీవు మాత్రమే చేయగలవయ్యా అనే నమ్మకం నీలో ఉన్నట్లయితే, నీవు కూడా మొరపెట్టినప్పుడు నీ జీవితంలో కావచ్చు, నీ కుటుంబంలో కావచ్చు, దేవుని కార్యములు, దేవుని యొక్క ఆశ్చర్యమైన కార్యములు నువ్వు చూడలేవా? దేవుని బిడ్డలారా, ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసిన దేవుడు నీ జీవితంలో ఉన్న సమస్యల్ని పాయలుగా చేయలేడా? ఆ యొక్క సమస్యలను గుండా నిన్ను దేవుడు సురక్షితముగా నువ్వు చేరవలసినటువంటి చోటకి నిన్ను నడిపించలేడా? ఎలాంటి ఇబ్బందులు, ఇరుకుల్లో ఉన్నావో, ఎలాంటి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నావో, ఎలాంటి ఆత్మీయ స్థితిలో దిగజారిపోయినావో, నీలో ఉన్నటువంటి ఆ యొక్క వ్యర్థతనంతా కూడా దేవుడు పాయలుగా చేసి దాన్ని దూరం చేయలేడా? దేవుని బిడ్డలారా, ఇస్రాయేలీలు మొరపెట్టినప్పుడు వారి జీవితంలో అద్భుతం జరిగినప్పుడు నీవు కూడా దేవునికి మొరపెట్టు. నీవు మాత్రమే చేయగలవయ్యా నా జీవితంలో కార్యము. ఏ మనిషిని నమ్ముకున్నా, ఏ మనిషిని దగ్గరికి వెళ్ళినా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, ఏ న్యాయం తీర్చమని న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళినా కూడా ఎక్కడ కూడా నాకు న్యాయం కానీ, నాకు స్వస్థత కానీ, నాకు విడుదల కానీ, నాకు మరి ఏది కూడా జరగలేదయ్యా. నీవు మాత్రమే చేయగలవని నమ్మకముతో, విశ్వాసముతో నువ్వు దేవునికి మొరపెట్టినప్పుడు నీ జీవితంలో దేవుడు అద్భుతములు చేస్తాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. కీర్తనలు 34వ అధ్యాయము 6వ వచనం. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు తగ్గించుకొని విరిగి నలిగిన హృదయంతో దేవుని సన్నిధానంలో నువ్వు మొరపెట్టు. నీ జీవితంలో దేవుడు నీకు విజయం ఇస్తాడు. నీ జీవితంలో దేవుడు నీకు విడుదలనిస్తాడు. నీ జీవితంలో దేవుడు నువ్వు ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. నీ జీవితంలో దేవుడు నీకు స్వస్థతనిస్తాడు, ఆరోగ్యమునిస్తాడు దేవుని బిడ్డలారా. అందుకనే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నా శ్రమల్లో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవుణ్ణి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర ఆయన చెవులలో జొచ్చెను. శుక్రవారం దినము ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి.
ఆయన ఆలయంలోనికి వెళ్ళి నువ్వు మొరపెట్టినట్లయితే నీ మొర, ఆనాడు ఇశ్రాయేలుల మొర దేవుడు ఏ విధంగానైతే ఆలకించినాడో నీ మొరను కూడా నువ్వు తగ్గించుకొని నువ్వు మొరపెట్టినప్పుడు ఆయన నీ మొరను కూడా ఆలకించి నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. చూడండి, ఒక వ్యక్తి ఉన్నాడు, ఎంత చక్కగా మాట్లాడుతున్నాడంటే ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. దేవుని బిడ్డలారా, ఎంతటి విశ్వాసం అండి, ఎంతటి విశ్వాసము. నువ్వు మాట సెలవిస్తే చాలయ్యా, ఇంటి దగ్గర ఉన్నటువంటి నా దాసుడు బాగుపడతాడు. నువ్వు ఇంటి దాకా రావాల్సిన అవసరం లేదు, నువ్వు మాట ఇస్తే చాలు. ఏమండి, ఎంత చక్కని విశ్వాసం ఉంది ఆయనలో. దేవుడి గురించి నీకు తెలుసు, వాక్యం నీకు తెలుసు, ప్రార్థన నీకు తెలుసు, ఎన్నో అద్భుతాలు చూసి ఉన్నావు, ఎన్నో దేవుని కార్యాలు నీ జీవితంలో నీ కుటుంబంలో జరిగించుకున్నావు. అయినను కూడా నీవు ఆ మాట అనలేని స్థితిలో ఉన్నావు. నీవు మాత్రమే చేయగలవయ్యా అనే మాట నువ్వు అనలేకుండా ఉంటున్నావు కాబట్టే ఆ మాటను బట్టి దేవుడు నీ జీవితంలో కార్యం చేయడం లేదు. దేవుని బిడ్డ, ఈ మాట సెలవిమ్ము అని నువ్వు అను దేవుణ్ణి, నీ జీవితంలో నువ్వు కార్యం చూస్తావు. దేవుని బిడ్డలారా, అంతేకాదు, 12 సంవత్సరములు రక్తస్రావణం కలిగినటువంటి ఆ స్త్రీ యేసు యొక్క వస్త్రం ముట్టుకుంటే చాలు, ఎంత నమ్మకం అండి. ఎన్ని విధాలుగా మనోదుఖంతో బాధపడుతుందో, ఎన్ని దినాలు ఆమె ఏడుస్తూ ఉందో, ఎన్ని దినాలు శ్రమ పడుతూ ఉందో, ఎన్ని దినాలు బలహీనమై ఉందో, ఎంతమంది డాక్టర్ల దగ్గరికి తిరిగిందో, ఎంత మెడిసిన్ వాడిందో, కానీ దేవుని దగ్గర ఆమె అనుకుంటుంది కదా, అయ్యా నువ్వు సెలవిస్తే చాలు, నేను నీ వస్త్రం ముట్టుకుంటాను, నాకు అది చాలు, నేను బాగైతాను. దేవుని బిడ్డలారా, ఎంతటి విశ్వాసము, ఎంతటి విశ్వాసము ఈ ఇరువురికి, శతాధిపతికే కావచ్చు, ఆ యొక్క రక్తస్రావణం కలిగినటువంటి ఆ స్త్రీకే కావచ్చు, ఎంతటి విశ్వాసం ఉంది. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనంలో కూడా వాక్యం ఈ రీతిగా ఉంది. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును, మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే, లేమిగల వారిని పెంటకుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. అవును దేవుని బిడ్డలారా, నీవు మాత్రమే చేయగలవయ్యా. నా కుటుంబంలో, నీ కుటుంబంలో దరిద్రతను తీసివేయగలుగుతాడు ఆయన, నీ కుటుంబంలో లేమిని తీసివేయగలుగుతాడు ఆయన. దేవుని బిడ్డలారా, ఈ దినమున నువ్వు దేవుని సన్నిధానానికి వెళ్ళు, విరిగి నలిగిన హృదయంతో ఆయనకు మొరపెట్టు, తగ్గించుకొని మొరపెట్టు. నీ జీవితము ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచబోతూ ఉన్నాడు. అనేకులకు నువ్వు సహాయం చేసేటటువంటి స్థితిలో, అనేకులను ఆదరించేటటువంటి స్థితిలో, అనేకులకి నువ్వు ఆహారం పెట్టేటటువంటి స్థితిలో దేవుడు నిన్ను ఉంచుతానంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అది ఆయనకు సాధ్యము, ఆయన చేయగలుగుతాడు ఆయన. దేవుని బిడ్డలారా, అంతేకాదు ఆయన మాట్లాడుతున్నటువంటి గొప్ప మాట దేవుని బిడ్డలారా, ఆయన ఏమంటున్నాడంటే, మీరు నాకు మొరపెట్టినప్పుడు నేను మీకు ఉత్తరం ఇస్తాను అంటూ ఉన్నాడు. నువ్వు మొరపెట్టాలి, నువ్వు చేయగలుగుతావయ్యా అనే విశ్వాసంతో నువ్వు మొరపెట్టు, నువ్వు చేస్తావయ్యా అనే నమ్మకంతో నువ్వు మొరపెట్టు. నీ విశ్వాసము, నీ నమ్మకమే నీ జీవితంలో అద్భుతాన్ని జరిగిస్తుంది దేవుని బిడ్డలారా. ఆయన మాట సెలవిస్తే చాలు, ఆయన వస్త్రము ముట్టుకుంటే చాలు అని వారు ఏ రీతిగానైతే ఉన్నారో దేవుని బిడ్డలారా, ఆ రీతిగా నువ్వు ఉన్నట్లయితే నిన్ను దేవుడు ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచుతాడు. లేమిని తీసివేస్తాడు, దరిద్రతను తీసివేస్తాడు దేవుని బిడ్డలారా. అధికారులతో కూర్చుండబెట్టేటటువంటి గొప్ప స్థితిని నీకు ఆయన కలగజేస్తాడు. అంతేకాదు, ఆ యొక్క ఆ హన్నా ఉంది కదా, అక్కడ గర్భము లేదు. ఆమె కూడా ఎంతగానో దేవుని సన్నిధానంలో మొరపెట్టుకుంటూ ఉంది. విరిగి నలిగిన హృదయంతో నువ్వు చేయగలవు నాకు ఇది. నేను ఎంతోమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఉన్నాను, కానీ ఎక్కడ కూడా నాకు గర్భము రాలేదు, గర్భం వచ్చేటటువంటి స్థితి నా జీవితంలో కలగలేదు అని చెప్పి ఆమె ఎంతగా బాధపడిందో, ఎంతగా ఏడ్చిందో, ఎంతగా మొరపెట్టుకున్నదో, ఎంతగా తగ్గించుకొని ఆమె నలిగిన హృదయంతో వేడుకుందో ఆయనని, నువ్వు చేయగలవయ్యా, నీకు సాధ్యమే, నీకు సమస్తము సాధ్యమే అని ఆమె ఎంతగా మొరపెడితే దేవుడు ఆమెని జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడే మాట కూడా అదే దేవుని బిడ్డలారా. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకోవాలంటే, దేవుడు నిన్ను స్వస్థపరచాలి అంటే, దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచాలి అంటే, నీవు మాత్రమే చేయగలవయ్యా అనేటటువంటి నమ్మకంతో, విశ్వాసంతో మీరు మొరపెట్టినప్పుడు మీ జీవితంలో అద్భుతమైన కార్యాన్ని చూస్తారు, ఆశ్చర్యమైనటువంటి కార్యాన్ని చూస్తారు దేవుని బిడ్డలారా. ఆ రీతిగా దేవుడు మీకు ఏదైతే అవసరమైందో, ఏ లోటైతే ఉందో, ఏది కావాలని మీరు ఆశపడుచున్నారో వాటన్నిటిని కూడా ఆయన వాక్కును సెలవిచ్చి మీ జీవితంలో, మీ కుటుంబంలో నెరవేర్చును గాక. ఆమేన్.